Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం.
భూపాలపల్లి ఏరియాలోని మిలీనియం క్వార్టర్స్ నర్సరీ మైదానంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా సింగరేణి భూపాలపల్లి ఏరియా ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సింగరేణి సంస్థ chairman and managing director Balaram IRS గారు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆయన ఒకే దఫాలో 370 మొక్కలను ఏకకాలంలో నాటడం ద్వారా అందరి దృష్టిని ఆయన ఆకర్షించారు. ఈ సందర్భంగా MLA గండ్ర సత్యనారాయణ మాట్లాడుతూ ఇప్పటి వరకు 20,370 పైగా మొక్కలు స్వయంగా నాటిన సివిల్ సర్వీసు అధికారి ఎవరూ లేరని, ఇది బలరాం గారికే సాధ్యమైందన్నారు. గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చి కష్టపడి చదువుకుని సివిల్ సర్వీస్లో ప్రవేశించి నేడు సింగరేణి సంస్థ సీఎండీగా నిలవడం మా గర్వకారణమన్నారు. అంతేగాక ఈ స్థాయిలో పర్యావరణహిత కార్యక్రమాలు నిర్వహించడం నిజంగా విశేషమన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని తాను కూడా మొక్కలు నాటుతానని భూపాలపల్లి MLA గండ్ర సత్యనారాయణరావు పేర్కొన్నారు.
ఈరోజు భూపాలపల్లి సింగరేణి నర్సరీలో సీఎండి బలరాం గారు స్వయంగా 370 మొక్కలు నాటడం అంటే చాలా, అంటే నేనైతే ఇంప్రెషన్ అయిపోయాను. ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి వారు చిన్న వయసులోనే ఒక గిరిజన కుటుంబంలో పుట్టి గుంటుగా కొట్టి నాగలి దున్ని కష్టపడి ఈ సీఎండి స్థాయిలో ఉండి ఐఆర్ఎస్గా మంచి చిన్న వయసులోనే ఈ స్థాయిలో ఎదగడం మన తెలంగాణ రాష్ట్రానికి చాలా చాలా శుభదినం. వీరిని ఆదర్శంగా తీసుకొని వీరు జన్మదినం పురస్కరించుకొని 20,000 మొక్కలు నాటారు. దాని తర్వాత 23,000 మరి 70 మొక్కలు నాటడం, అదేవిధంగా చాలా రామగుండం కానీ వివిధ ప్రాంతాల్లో మొక్కలు నాటి మొత్తం కూడా వనం ఫారెస్ట్ లెక్క అయినటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. వారిని నేను ఈ యొక్క మరి ప్రభుత్వం తరఫున అదేవిధంగా ప్రజల తరఫున మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాం, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు పచ్చదనంతో ఇప్పుడు ఈరోజు ఇక్కడ మేము రాకముందు మొక్కలు ఈ ఖాళీగా గ్రౌండ్ మైదానం ఉండే మొక్క నిలబడంతో ఈ గ్రౌండ్కే, ఈ స్థలానికే ఒక అందం వచ్చింది. అలాంటి మరి వారిని తీసుకొని నేను డిఎఫ్ఓకు, ఇప్పుడు కన్జర్వేటర్కు, ఫారెస్ట్కు సంబంధించినటువంటి సబ్జెక్టు రిలేటెడ్ కనుక వారికి కూడా ఫోన్ చేశాం. మాకు ముందు చెప్తే మేము కూడా ముందు సార్ అని వారు చెప్పడం జరిగింది. నేను కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడే జిఎం గారిని కోరా, మైదానం ఉన్నటువంటి ప్రాంతాల్లో నేను కూడా మా యొక్క దేవాలయం శివాలయం ఉంది, సాయిబాబా దేవాలయం ఉంది, భూపాలపల్లిలో అన్ని దేవాలయాల్లో నేను స్వయంగా మొక్కలు నాటే కార్యక్రమం నేను శాసనసభ్యునిగా తీసుకుంటా అని వారి మరి బలరాం గారిని చూసి నాకు ఇంప్రెషన్ కలిగింది. నేను ఈ రోజు నుంచి వారిని మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ ఉన్నటువంటి మొక్కలను చూజ్ చేసుకొని అన్ని దేవాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి మైదాన ప్రాంతాల్లో, విద్య పాఠశాలలో, అదేవిధంగా అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందే విధంగా మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా నేను తీసుకుంటా అని తెలియజేస్తూ, వారు మీ యొక్క కార్యక్రమంలో మమ్మలను పార్టిసిపేషన్ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, నేను తెలుసు అనుకుంటే ఇది ప్రపంచ స్థాయిలో ఇన్ని వేల మొక్కలు నాటినటువంటి ఐఆర్ఎస్ అధికారి, మంచి ఒక స్థానంలో ఉన్నటువంటి అధికారి ఎక్కడ కూడా వేల మొక్కలు నాటినటువంటి సంఘటన లేదు. వారిని ఆదర్శంగా తీసుకొని మరి అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ వివిధ అధికారులు మీ సంస్థలో ఎడ్డుగా ఉండి పనిచేస్తున్నారో వారిని తీసుకొని ఒక పచ్చదనం, పరిశుభ్రత ప్రభుత్వ కార్యక్రమంగా భావించి రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క చెట్లను పెంచే కార్యక్రమం తీసుకుంది. వారిలో మరి రికార్డు స్థాయిలో మొక్కలు నాటినందుకు మనస్ఫూర్తిగా వారిని ఈ యొక్క రాష్ట్ర ప్రజల తరపున వారిని అభినందిస్తూ, మేము కూడా మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.